ప్రేమ సంఘర్షణ సీజన్ 2 ఎపిసోడ్ 25 writer Kavya. అమ్మో అమ్మో కంఠంలో గరళాన్ని మోస్తూ శిరస్సున చంద్రుణ్ణి ధరించిన చంద్రశేఖరుల్లా గుండెల్లో అగ్నిపర్వతాలు మోస్తూ పెదవులపై చిరునవ్వుతో ఎలా ఉంటున్నార్రా మీరిద్దరూ? అడిగాడు జితేంద్ర. ఆకాష్, మనోహర్ ఇద్దరూ చిన్నగా నవ్వి పద ఇంటికి వెళ్దాం అన్నారు. ముగ్గురు ఇంటికి వెళ్ళారు. ఆకాష్ వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పటికి సంధ్య మాడిపోయిన రవ్వదోస మొహం వేసుకుని కూర్చుని పృథ్వీ చెవి కర్ణభేరికి రక్తకన్నీరు వచ్చేలా తిడుతూ ఉంది. చిత్తు కాగితాల మీద చిల్లర నోట్ల బొమ్మలు వేసుకునే పింజారివి నువ్వు, చచ్చు సన్నాసి. బ్రహ్మదేవుడు నిన్ను చేసేటప్పుడు ఆ నారదుడితో ఏదో డిస్కస్ చేస్తూ ఉండుంటాడు. ఫిట్టింగ్ మాస్టర్లా తయారయ్యావు. బుర్ర తక్కువ ఆలోచనలు చేసి జీవితాలను గందరగోళం చేసేశావ్ తుప్పాస్ మొహమోడా అని ఇలా తిడుతూ చేతికి దొరికినవి విసిరేస్తూ ఉంది. సంధ్య కోపం అందరికీ తెలుసు కాబట్టి కాసేపు అమ్మోరులా ఊగిపోయినా తరువాత తనే కూలవుతుంది. ఆ కోపంలో తనని కదపకుండా ఉంటే చాలు అని ఎవరూ తనని ఆపకుండా సంధ్య విసిరే వాటిని డ్యామేజ్ కాకుండా అభి, శ్రీకర్ వాటిని క్యాచ్ పట్టుకుంటున్నారు. సంధ్య తిట్టే తిట్లు వినపడితే పృథ్వీ చెవిలో నుండి రక్తం వస్తుందేమో అని వర్ష తన చేతులతో పృథ్వీ చెవులు మూసేసింది. పృథ్వీ వర్షతో నీ చేతుల్లో ఏమైనా మ్యాజిక్ ఉందనుకుంటున్నావా నువ్వు చెవులు ముయ్యగానే అది తిట్టే తిట్లు వినిపించకపోవడానికి అని అన్నాడు. సంధ్య కోపాన్ని చూస్తున్న ఆకాష్ వాళ్ళు కూడా ఏమైంది ఇంత కోపం తెచ్చుకుంది అని అనుకున్నారు. ఈసారి సంధ్య విసిరిన బ్యాంగిల్ స్టాండ్ పృథ్వీ తల మీద నుండి వెళ్ళింది. తల పగిలిపోతుందేమో అని రెండు చేతులు తలపై పెట్టుకుని తలని వంచి కళ్ళు మూసుకున్నాడు పృథ్వీ. తన మీద పడుతుందనుకున్న స్టాండ్ తన మీద పడకపోగా కింద పడిన సౌండ్ కూడా రాలేదని పృథ్వీ కళ్ళు తెరిచి చూసేసరికి ఆకాష్ క్యాచ్ పట్టుకున్నాడు. దేవుడిలా వచ్చావ్ బ్రో, నన్ను నువ్వే కాపాడాలి అంటూ చంటి పిల్లాడిలా పరుగు పెట్టుకుంటూ వచ్చి ఆకాష్ వాళ్ళ వెనక్కి వెళ్ళి నుంచున్నాడు పృథ్వీ. ఏమైంది? ఏం చేశావురా? అది అమ్మోరులా శివాలెత్తుతుంది అని అడిగాడు జితేంద్ర పృథ్వీని. నేనేం చేయలేదు. సంధ్యకి వాళ్ళ కాలేజ్ నుండి ఫోన్ వచ్చింది. ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్ నుండి తనని తీసేశామని, వేరే ఏదైనా ప్రాజెక్ట్లో సెలెక్ట్ చేసి ఫోన్ చేస్తామని చెప్పారు అంతే అన్నాడు పృథ్వీ. దానికి నీ మీదెందుకు కోపం అన్నాడు మనోహర్. తమరి ప్రేమను గుర్తించి వాళ్ళ పెళ్లితో పాటు మీ ఇద్దరి పెళ్లికి కారణం అయ్యానుగా, అదే ఇప్పుడు సంధ్య కోపానికి కారణం అన్నాడు పృథ్వీ. పెళ్లికి ఇంటర్న్షిప్కి సంబంధమేంటి అడిగాడు మనోహర్. పెళ్లికి ఇంటర్న్షిప్కి సంబంధమేంటి అడిగాడు మనోహర్. పెళ్లి చూడడానికి లీవ్ తీసుకుని పెళ్లి చేసుకుని లీవ్లోనే ఉండిపోయిందిగా, అందుకే ప్రాజెక్ట్ నుండి తీసేశారంట అన్నాడు పృథ్వీ. సంధ్య ఈసారి ఫ్లవర్ వాజ్ స్టాండ్ విసిరేయబోతుంటే మనోహర్ వెళ్ళి సంధ్యను స్టాండ్ విసరకుండా స్టాండ్ పట్టుకున్న సంధ్యను వెనుక నుండి పట్టుకుని స్టాండ్ విసిరేయకుండా ఆపుతున్నాడు.
మనోహర్ సంధ్యను ఆపుతూ ఉండగానే జితేంద్ర సంధ్య దగ్గరికి వచ్చి కూల్ సంధ్య కూల్. మీ ప్రిన్సిపల్తో మాట్లాడి నీకు మా కంపెనీలోనే ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్ ఏదో ఒకటి ఫైనల్ చెయ్యమని కన్విన్స్ చేస్తాను అన్నాడు. సంధ్య స్టాండ్ని కాస్త విసురుగా వదిలేసి తనని పట్టుకున్న మనోహర్ వైపు చురుగ్గా చూసేసరికి మనోహర్ సంధ్యని వదిలేశాడు. మీ 16 రోజుల పండుగ అయిపోగానే నువ్వు మా కంపెనీలోనే జాయిన్ అవుదువుగాని అన్నాడు జితేంద్ర. సంధ్య కామ్గా తన రూమ్కి వెళ్ళిపోయింది. కానీ తన కళ్ళల్లో బాధ, కోపం రెండూ మనోహర్ చూపుని దాటిపోలేదు. సంధ్య లోపలికి వెళ్ళిపోగానే పృథ్వీ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని ఇంత గయ్యాళేంట్రా ఇది? చిన్నప్పటి నుండి ఇలాగే ఉంది మారదా ఇక అని మనోహర్ని చూసి నవ్వడం స్టార్ట్ చేశాడు. పృథ్వీ ఎంతకీ నవ్వు ఆపకపోతే ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాలేదు ఎవరికీ. అభి పృథ్వీ తల మీద ఒక్కటిచ్చి సంధ్య తిట్టిన తిట్లుకి చిన్న మెదడులో చిప్కి ఏమైనా అయ్యిందా ఎందుకు నవ్వుతున్నావ్ అని అడిగాడు అభి. పృథ్వీ మనోహర్ని చూస్తూ ఈ స్వాతిముత్యం ఆ సూర్యకాంతంతో ఎలా వేగుతాడో అని పృథ్వీ నవ్వుకుంటూ చెప్పాడు. జితేంద్ర పృథ్వీ వైపు సీరియస్గా చూస్తుంటే అలా చూడకు జిత్తూ. నేను నిజమేగా చెబుతున్నా. ఇంకా కొంచెంసేపు నీ చెల్లి ఆ తిట్లు కంటిన్యూ చేసుండుంటే స్విమ్మింగ్ పూల్లో దూకి చచ్చిపోదును ఏమో. అంత కోపం ఏంట్రా? తనతో పాటు లేఖని కూడా ప్రాజెక్ట్ నుండి తీసేశారుగా తనొక్కదాన్నే ఏమీ తీయలేదుగా అన్నాడు పృథ్వీ. జిత్తు మాట్లాడేలోపు మనోహర్ పృథ్వీతో సంధ్య బాధలో అర్థం ఉంది పృథ్వీ. సడన్గా ఇష్టం లేని వ్యక్తితో పెళ్లి జరిగింది. తనకి ఇష్టమైన కోడింగ్ ప్రాజెక్ట్లో సెలెక్ట్ అయ్యి తనకు నచ్చిన వర్క్ చేసుకుంటుంది. ఇప్పుడు అది కూడా పోయింది కదా. ప్రశాంతంగా ఉన్న కడలిలో సుడిగుండాలు సృష్టించింది నేనే కదా అని అన్నాడు మనోహర్ బాధతో. ఆకాష్ మనోహర్ భుజం మీద చెయ్యి వేసి మనో నువ్వు కావాలని ఏదీ చెయ్యలేదుగా ఎందుకు అస్తమానూ నిన్ను నువ్వు నిందించుకుంటావ్ అని అన్నాడు. సంధ్య బాధను అర్థం చేసుకున్న మనోహర్ ఏం చేయనున్నాడు? ఆ ప్రాసెస్లో సంధ్యకి మనోహర్ పై ప్రేమ పుడుతుందా?